రాక్ సిరామిక్స్ లో తొల‌గించిన కార్మికుల‌ను విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ చేస్తున్న ఆందోళన పదిహేను రోజుకు చేరుకుంది. కంపెనీ గేటు ముందు సిరామిక్స్ కార్మికులు అర్ధనగ్న నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు ఉపాధ్యక్షులు నీలపాల సూరిబాబు మాట్లాడుతూ రాక్ సిరామిక్స్ యాజమాన్యం గుజరాత్, బీహార్, ఒరిస్సా నుంచి కార్మికులను తీసుకొచ్చి కంపెనీ చుట్టుపక్కల ఉండే కార్మికులను తొలగించేస్తున్నారని అన్నారు. నష్టాల పేరుతో అబద్ధాలు చెప్తూ జాయింట్ లేబర్ కమిషనర్ మాటను కూడా లెక్క చేయకుండా యాజమాన్యం వ్యవహరిస్తుందన్నారు. తక్షణం కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని, లేని పక్షంలో అన్ని రంగాల కార్మికులతో కలిసి గేటు ముందు ఆందోళన నిర్వహిస్తామని తెలిపారు.
తొలగించిన కార్మికులను వెంటనే, తొలగించిన కార్మికులను.
గుదిలాట నాలుగు గోడల మధ్య జరిగే నాలెడ్జ్ కుస్తీ కాదు. పబ్లిక్ లా మరి రోడ్డు మీద సిఐటియు కార్యక్రమం చేస్తాది. ఏదన్నా కార్యక్రమం తలపెడితే ముందుగా యాజమాన్యానికి, ఆర్టీఓ గారికి, డిఎస్పీ గారికి తెలియజేసే మాత్రం కార్యక్రమం చేస్తారు తప్ప మేమేమి లోపగారిగా చేసే పరిస్థితి సిఐటికి ఎప్పుడూ లేదనేది మాత్రం సిఐటి యాజమాన్యం గుర్తించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత చరిత్ర చూసుకుని జిల్లాలో అనేక యాజమాన్యాలు కార్మిక నాయకత్వంతో చర్చించి యాజమాన్యం కార్మికులు ఒప్పందంతో ఫ్యాక్టరీలో పని కల్పించడం జరిగింది. ఈ విషయాన్ని పల్లి నుంచి ఢిల్లీ వరకు కూడా గతంలో కూడా ఇదే విధానం అవలంబిస్తే ఇదే విషయాన్ని మేము ఢిల్లీ పార్లమెంట్ వరకు కూడా తీసుకెళ్ళాం. మన కార్మిక నాయకులు, రాజ్యసభ సభ్యులు ఆ విషయాన్ని ఢిల్లీ పార్లమెంట్ లో లేవనెత్తారు. అంతవరకు పోకుండా యాజమాన్యం ముందుగా మేలుకుండి కార్మికులతో చర్చలు జరిపి తమ విధుల్లోకి తీసుకోవాలని, లేని ఎడల కార్మికులకు అంతా కూడా జిల్లా వ్యాప్తంగా గతంలో జరిగిన పరిణామాలు దృష్టిలో పెట్టుకుని యాజమాన్యం సానుకూలంగా స్పందిస్తుందని, లేని ఎడల ఈ యాజమాన్యమే జరిగే పరిణామాలకు బాధ్యత వహిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.